ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే అన్ని స్థానాల్లోనూ క్లీన్ స్వీప్ చేయాలని అధికార వైసీపీ భావిస్తుంది. సీఎం జగన్ ను గద్దె దించాలని జట్టు కట్టిన టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎలాగైనా ఈ ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి రావాలని ప్రయత్నిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి నోటిఫికేషన్ సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు.
ఈ రోజు అత్యంత కీలకమైనటువంటి
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
అంశం సార్వత్రిక ఎన్నికలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదల కాబోతుంది. నోటిఫికేషన్ విడుదలైన వెంటనే నామినేషన్లకు సంబంధించినటువంటి అంశం కూడా ప్రక్రియ స్టార్ట్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే కీలకమైనటువంటి నాయకత్వం అంతా ఈ రోజే నామినేషన్ ని దాఖలు చేయబోతున్నారు. దీంతో రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయాల వద్ద సందడి వాతావరణం నెలకొంది. భారీ ఎత్తున అభిమానులు, పార్టీ శ్రేణులు తరలి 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 రావడంతో నామినేషన్లకు సంబంధించిన ప్రక్రియ కొనసాగించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కేంద్రాల్లో కూడా నామినేషన్లకు సంబంధించినటువంటి ఘట్టానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. ఈ రోజు టీడీపీ నుంచి నారా లోకేష్ నామినేషన్ దాఖలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్. మంగళగిరిలో ఉన్నటువంటి మున్సిపల్ కార్యాలయంలో ఉన్నటువంటి రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయంలో ఆయన నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. మొత్తం మీద నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించి ఇరవై ఐదు పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ సంబంధించినటువంటి అంశం, నోటిఫికేషన్ విడుదలైన వెంటనే గెజిట్ విడుదలవుతుంది. విడుదల గెజిట్ విడుదలైన వెంటనే కూడా నామినేషన్ కు సంబంధించినటువంటి ప్రక్రియ స్టార్ట్ అయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
Right
Soujanya.
right thank you Harish.